నమస్తే. ఇస్లామిక్ మత ఛాందసవాది, మత ప్రచారకుడు భారత్ నుంచి పారిపోయి మలేషియాలో శరణు తీసుకుంటున్న, అంటే శరణు కాదు, అక్కడ శాశ్వత పౌరసత్వం ఇచ్చింది ఆ ప్రభుత్వం, మలేషియా ఇస్లామిక్ ప్రభుత్వం. జాకీర్ నాయక్. జాకీర్ నాయక్ సంబంధించి ఒక వార్త ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చక్కర్లు కొడుతుంది. అతను మలేషియాలో ప్రముఖమైన సన్వే హాస్పిటల్లో ఎయిడ్స్ కొరకు చికిత్స తీసుకుంటున్నట్టుగా సమాచారం అందుతుంది. అంత పెద్ద మత బోధకుడు ఎన్నో సైంటిఫిక్ విషయాలను డీకోడ్ చేసి ఇస్లాంలో సైన్స్ ఉన్నది అని చెప్పి మాట్లాడే జాకీర్ నాయక్ ఈరోజు ఎయిడ్స్ వ్యాధి చికిత్స కోసం ఆసుపత్రిలో చేరాడని వార్తలు వస్తున్నాయి. మరి ఈ వార్త నిజమైతే అతను మరి ఎన్ని రోజులు బతుకుతాడు ఇంకా అనేది వేచి చూడాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.